కేరళలోని Wayanad కొండ చర్యలు విరిగిపడడంతో Kerala అతలాకుతలమైంది. ఈ ప్రకృతి వైపరీత్యానికి వేలాది మంది రోడ్డున పడ్డారు. ఇప్పటి వరకు నూట ఇరవై ఆరు మందికి పైగా మరణించారు. కొండ చర్యలు విరిగిపడడంతో తీవ్ర గాయాలైన వారి మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. రెస్క్యూ పనులు వేగంగా జరుగుతున్నాయి. దక్షిణ భారత ప్రాంతాలైన Kerala, ఊటీ మరియు కొన్ని ఉత్తర భారత ప్రాంతాలలో ప్రతి సంవత్సరం కొండ చర్యలు విరిగిపడడం నిత్యకృత్యంగా మారుతుంది. కొండ చర్యలు ఒక వాలుపై రాతి యొక్క గురుత్వాకర్షణ కదలికలను సూచిస్తాయి. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం భారతదేశం మొత్తం భూభాగంలో పన్నెండు పాయింట్ ఆరు శాతం కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉంది. కాబట్టి సకాలంలో నివారణ చర్యలు చేపట్టడానికి మరియు భద్రతను నిర్ధారించడానికి కొండ చర్యల కారణాలపై ప్రజల్లో సరైన అవగాహన అవసరం. భారీ వర్షాల సమయంలో నిల్వ సామర్థ్యం కంటే ఎక్కువ నీరు భూమిలోకి ఇంకిపోతుంది. భూగర్భ జలాల పరిమాణం పెరగడంతో నేల కింద ఒత్తిడి పెరుగుతుంది. ఈ ఒత్తిడి ఫలితంగా నీరు మరింత శక్తితో, వేగంతో బయటకు పరిగెత్తుతుంది. దానితో పాటు వదులుగా ఉన్న నేల, రాళ్లు మరియు నేల కూలిన చెట్లు ఆ ప్రవాహంలో కొట్టుకుపోతాయి. వరద ప్రవాహాల వెంబడి ఉన్న ఇళ్లు, పొలాలు వరదల్లో కొట్టుకుపోతాయి. దాదాపు ఇరవై రెండు డిగ్రీల కంటే ఎక్కువ వాలు ఉన్న కొండ ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉంది. కొండ చర్యలు విరిగిపడటం, రాళ్లు పగిలిపోవడం వల్ల కొండ చర్యలు ఎక్కువగా విరిగిపడే అవకాశం ఉందని జియాలజీ విభాగం తెలిపింది. అలాగే కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్న ప్రాంతాల మ్యాప్ను జియాలజీ విభాగం సిద్ధం చేసింది. దీని ఆధారంగా అధికారులు ముందస్తు చర్యలు చేపట్టనున్నారు. ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ కాలం నిరంతరాయంగా వర్షాలు కురిస్తే కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉంది. కొండ దిగువన, కొండలపైన, కొండ చర్యలలో నివసించేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇడుక్కి, కర్నూలు జిల్లాలో రెండు కిలోమీటర్ల పరిధిలో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపడకుండా ఉండేందుకు కాల్వలను ఎప్పటికప్పుడు శుభ్రపరచడం ప్రధాన మార్గం. వర్షపు నీరు బయటకు ప్రవహించలేక నేల నుండి బలవంతంగా బయటకు వెళ్లినప్పుడు కొండ చర్యలు విరిగిపడతాయి. కొండ ప్రాంతాల్లో పొదలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో చిన్న చిన్న వాగులు, నీటి ప్రవాహాలను లోతుగా చేసి శుభ్రం చేయాలి.